నమస్తే అండి, welcome to our channel. నమస్తే సార్. సార్, ఇప్పుడు సినిమా అనేది ఒక రంగుల ప్రపంచం లాంటిది. అంటే ఇందులో సక్సెస్ కావాలని చాలామంది వస్తుంటారు. సో అందులో కొంతమంది అమాయకులు కూడా ఉంటారు. అలాంటి వాళ్ళని క్యాష్ చేసుకోవాలని చెప్పేసి annapurna studios పేరుతోటి చాలామంది కేటుగాళ్ళు తయారయ్యారంట. అంటే మేము అవకాశాలు ఇస్తామనడం, అంటే ఇలాంటివి చాలా జరుగుతున్నాయని చెప్పేసి యాజమాన్యం వాళ్ళు ఏదో లేఖ కూడా విడుదల చేశారు అంటున్నారు. అసలు ఏం జరిగింది మొత్తానికి?
ఆన్లైన్లో ఆడిషన్స్ పేరిట చాలా గ్రూప్స్ ఉంటాయి. పాపం వీళ్ళు ఈ పిల్లలందరూ ఆర్టిస్ట్ అవ్వాలన్న ఆశతోని ఈ కృష్ణానగర్లో అక్కడ ఇక్కడ ఉంటూ ఇంటి దగ్గర నుంచి ఎంతో కొంత సొమ్ము తెచ్చుకుంటారు. పాపం అది వాళ్ళకి ఎంతవరకు వస్తుంది తెలుసా? ఇప్పుడు బాడీ మెయింటైన్ చేయాలి, పైగా స్కిన్ మెయింటైన్ చేయాలి, లేడీస్కి అయితే ఇంకెక్కువ. సో ఆ రేంజ్ కాస్ట్యూమ్స్ కూడా మెయింటైన్ చేసుకొని మంచి షూస్ వేసుకోవాలి, యాక్సెసరీస్ కొనుక్కోవాలి, బండి పెట్రోల్ ఉండాలి, బండి లేకపోతే ర్యాపిడోలో లేకపోతే క్యాబ్స్ కన్నా డబ్బులు పెట్టాలి. ఇవి రోజు కనీసం ఎంత కాదన్నా 1000కి కాస్త అటు ఇటుగా ఖర్చులు ఉంటాయి పాపం. ఆ జిమ్లకు కట్టుకుంటారు. జిమ్స్ ఎలా ఉన్నాయి ఇవాళ రేపు ఆ కృష్ణానగర్ ఏరియాలో అంటే మినిమం 3 మంత్స్కో 10,000 వరకు అటు ఇటుగా తీసుకుంటారు.
అవును,
కొంచెం మంచి జిమ్స్ అయితే ఇంకా 15,000, పర్సనల్ ట్రైనర్స్ని పెట్టుకుంటే 20,000. మళ్ళీ దానికి తగ్గట్టే బాడీ డైట్ అవన్నీ మెయింటైన్ చేయడానికి ఇన్ని కొనాలి, అవి కాస్ట్లీనే.
ప్రోటీన్స్ అని అవని ఇవని. అవును
మళ్ళీ స్కిన్కి కూడా ఇప్పుడు మనం మామూలు సబ్బుతో సరిపోవు వీళ్ళకి. ఫేస్ వాష్ చేసుకుంటారు, ఫేస్ వాష్ తర్వాత ఒక టోనర్ యూస్ చేస్తారు, ఆ తర్వాత ఒక సీరం పెట్టుకుంటారు, ఆ తర్వాత చిన్న ఎసెన్స్ లాంటిది. నెక్స్ట్ యాజ్ యూజువల్గా డే క్రీమ్ అయితే డే క్రీమ్, నైట్ క్రీమ్ అయితే నైట్ క్రీము, తర్వాత మళ్ళీ సన్ స్క్రీన్. ఇన్ని వాడితే తప్ప వాళ్ళు బయటికి వెళ్ళలేరు. అంటే కంపల్సరీ సన్ స్క్రీన్ వాడతారు, లేకపోతే మళ్ళీ వచ్చేసరికి మళ్ళీ నల్లగా అయ్యి వస్తారు. నెక్స్ట్ డే ఆడిషన్స్కి వెళ్ళాలి కదా.
అవును.
ఈ రేంజ్ మెయింటెనెన్స్. ఇన్ కేస్ ఒకవేళ ట్యాన్ అయ్యి వచ్చారనుకో పాప మా రాత్రి మళ్ళీ డీటాన్ ప్యాకులు ఇంకేవో ఏవో మెయింటెనెన్స్ ఉంటుందిగా. నువ్వు ఆర్టిస్ట్ అయిన తర్వాత నీకు వచ్చే రెమ్యునరేషన్ అంటే పర్ల నీ మెయింటెనెన్స్కి, కానీ ఇప్పుడు ప్రతిదీ ఇంటి దగ్గర నుంచి తెచ్చుకోవాలి, ఇంట్లో అడగలేరు. ఓ రకంగా ఉంటుంది. ఇట్లాంటి వాళ్ళని క్యాష్ చేసుకొని ఏం చేస్తారంటే డబ్బులు పెడితే క్యారెక్టర్ ఇస్తారు అని చెప్తారు కొంతమంది. అంటే నువ్వు ఇట్లా ఫోటోలు పట్టుకొని తిరిగావనుకో, ఇంత మెయింటెనెన్స్ చేసుకుంటావు, 6 నెలలైనా నీ క్యారెక్టర్స్ రావు. అదే మా సినిమాలో నువ్వు డబ్బులు పెట్టావనుకో, నీకు ఫస్ట్ అవకాశం ఇస్తా. అంటే యాక్చువల్ డబ్బులు పెట్టమని నిన్ను అడగరు. మాది చిన్న బడ్జెట్ సినిమా, క్రౌడ్ ఫండింగ్, అందరం కలిసి తలా ఇంత వేసుకొని సినిమా చేస్తున్నాం, నీకు కూడా మంచి క్యారెక్టర్ ఇస్తా, ఎంతో కొంత పెట్టమని చెప్పి 20,000 30,000 1,00,000 రూపాయలు తీసుకుంటా ఉంటారు. అందిన కాడికి వాడు ఇచ్చే అంత. వీళ్ళు ఎలా ఆలోచిస్తారు, పోతే పోంది 1,00,000 రూపాయలు. ఇప్పుడు మనం 6 నెలలు తిరిగినా కూడా మనకి ఇంతే ఖర్చు అవుతుంది కదా, ఇవన్నీ మెయింటైన్ చేస్తే. అందుకే ఇంత ఇంత లిస్ట్ చెప్పా. ఇప్పుడు ఇవన్నీ 6 నెలలు మెయింటైన్ చేయాలన్నా కూడా అంతే అవుతుంది. అదేదో ఒకేసారి నేను 1,00,000 రూపాయలు ఇచ్చాను అనుకో, తను ఏం చేస్తాడు, నా క్యారెక్టర్ ఇస్తాడు, నా పర్ఫార్మెన్స్ చూపించుకోవచ్చు, ఈ సినిమా చూపించుకొని మిగతా మిగతా అవకాశాలు నేను తెచ్చుకోవచ్చు అనుకుంటారు. వీళ్ళు అలా క్యాష్ చేసుకుంటారు. ఏం చెప్తారు మళ్ళీ, ఏదైనా ABCD productions అంటే వీళ్ళు రాడు కదా, ఊరికే ఫోటోలు వాట్సాప్లో పంపుతారు, అసలు ఆఫీస్కి కూడా రారు, వాళ్ళు పిలిస్తే పోదాంలే అని. అదే annapurna studios అంటే
తొందరగా వస్తారు.
అంతే కదా. పైగా annapurna studios వాళ్ళు ఏంటంటే పాపం వీళ్ళు ఔత్సాహికులకి ఎప్పుడూ అండగా ఉంటారు. టీవీ సీరియల్స్ అయినా సినిమాలైనా నిర్మించినప్పుడు ఎక్కువ మంది యూత్కి వీళ్ళు అవకాశం కల్పిస్తూ ఉంటారు. సో ఈజీగా నమ్ముతారు. వాళ్ళకే ప్రొడక్షన్ I mean నేర్పించే స్కూల్స్ ఉన్నాయి కదా, ఫిలిం స్కూల్ ఇవన్నీ కూడా. సో అక్కడ నుంచి వచ్చే వాళ్ళు ఉంటారు, బయట నుంచి వచ్చే వాళ్ళు ఉంటారు. వీళ్ళు అవకాశాలు ఇస్తారు అని బాగా నమ్మిన వాళ్ళు ఉంటారు, ఖచ్చితంగా ఇస్తారు వాళ్ళు కూడా, అది అందులో డౌట్ లేదు. సో బయట కేటగాళ్ళు ఉంటారు. సేమ్ annapoorna బ్యానర్ పెట్టేసి ఈ వాట్సాప్ గ్రూపులలో ఒక ఫ్లయర్ వదిలేస్తారు. వీళ్ళు ఏం చేస్తారు, ఆ గ్రూప్లో ఉన్న 1000 మంది 200 మంది వీళ్ళకి ఫోటోలు పంపిస్తూ ఉంటారు. అందరినీ సెలెక్టెడ్ సెలెక్టెడ్ సెలెక్టెడ్, మీరు మా ఆఫీస్కి రండి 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 అంటారు. ఏంటంటే annapoornaలో మేము సీరియల్ చేస్తున్నాం, ప్రొడక్షన్ వాళ్ళదే, ఇక్కడ ఆఫీసు, మీరు ఇట్లా ఇట్లా చేయండి, జస్ట్ ఆడిషన్స్ కోసం ఇక్కడ పెట్టాము, ఎందుకంటే అందరినీ స్టూడియోకి రానివ్వం కదా, చాలా షూట్స్ అవుతూ ఉంటాయి, డిస్టర్బెన్స్, అందుకని ఆడిషన్స్ ఇక్కడ తీసుకున్నాము, సెలెక్ట్ అయిన వాళ్ళని మాత్రమే స్టూడియోకి తీసుకెళ్తాం అంటారు. ఆ సెలెక్ట్ అంటే వీళ్ళలో తెలిసిపోతుంది, అందరితో మాట్లాడుతూ ఉంటే ఎవరికి ఎంత నీడ్ ఏంటి ఏంటి అనేది. మళ్ళీ నువ్వు బయటకు వచ్చి కూర్చుంటావు కదా, నీలాగా ఆడిషన్స్కి వచ్చినోడు ఒకడు ఉంటాడు, బట్ వాడు ఆడిషన్ మనిషి కాదు. ఇప్పుడు నేనే ఫర్ ఎగ్జాంపుల్ నీ పక్కన కూర్చుంటా, ఏంటో మొన్న వాళ్ళ దగ్గరికి వెళ్తే 30,000 అడిగారు, వీళ్ళకి 50,000 అయినా పర్లేదులే annapoorna కదా బ్యానర్ ఓకే అంటాడు.
ఓకే.
ఏంటి 50,000 అని అడుగుతావు అంతేగా. ఏం లేదు, మొన్న ఒక పిచ్చి కంపెనీకి వెళ్తే క్యారెక్టర్ కోసం 30,000 అడిగారు, annapoorna కూడా మినిమం 50 నుంచి 1 lakh అడుగుతారేమో, బట్ పెట్టొచ్చు వర్తే అంటారు. నీకు అర్థం కాదు ఏంటి అనేది. ఇలా మోటివేట్ చేస్తూ ఉంటారు. ఏంటంటే అదేదో క్రౌడ్ ఫండింగ్ సినిమా, ఇక్కడ ఏంటంటే ఈరోజు రేపు మనీ వర్కౌట్ అవ్వవు, కోఆర్డినేటర్లకు డబ్బులు ఇస్తేనే మేనేజ్ చేస్తారు, ఎంతో కొంత చూడాలి మరి. ఏమో నేనైతే అనుకుంటా, రే 1 లక్ష వెయ్యి అనుకుంటే ఇట్లా మాట్లాడుతూ ఉంటారు. నిజమేనేమో అనుకుని నమ్ముతారు. వీటితో ఫ్రెండ్షిప్ చేస్తావు, వాడితో ఎక్కడ ఉంటావు అని నెంబర్ షేర్ చేసుకుంటావు, రాత్రంతా మాట్లాడుతూ ఉంటాడు నీకు, నేను ఆడిషన్కి వెళ్ళాను, ఈ ఆడిషన్కి వెళ్ళాను, అలా చేశాను ఇలా చేశాను, అరే రే అక్కడికి నేను కూడా వచ్చాను, నువ్వు ఎప్పుడు వెళ్ళావు, నేను ఎప్పుడు వెళ్ళాను, ఇలా క్లోజ్ అవుతారు.
అయిన తర్వాత పెడదామా, ఓకేనా భయ్యా, నీకు నమ్మకం ఉందా, పెట్టొచ్చా అంటే నేను నిన్ను అడుగుతున్నట్టు, ఏమో మరి పెడితే పెట్టు, నేను కూడా ట్రై చేస్తా అంటాడు. కథం, వీడిని తీసుకెళ్ళి అక్కడ పెట్టాడు, వాడికో 1,00,000. ఇలాంటి వాళ్ళు ఒక యాడ్ వేస్తే కనీసం ఒక నలుగురు ఐదుగురు వచ్చారనుకో, 10 యాడ్లు వేస్తే బోల్డ్ డబ్బులు, కనీసం కోట్లు 2 కోట్లు కూడా కొల్లగొడతారు వీళ్ళు. ఆ డబ్బులతో ఉడాయించే వాళ్ళు ఉంటారు, అలా సంపాదించి ఏదో చిల్లాచిత్తగా సినిమా తీసి వాళ్ళ మొహాన పడేసే వాళ్ళు కూడా ఉంటారు. ఇది ఇప్పుడు శ్రీనగర్ కాలనీలో పోస్టర్లు పడతాయి సినిమాలు, అవి ఏంటేంటో కూడా అర్థం కాదు, ఇలాంటివి ఉంటాయి కదా.
అవును.
సో ఇది అన్నపూర్ణ పేరు చెబితే ఈజీగా మోసపోతారు అని చెప్పేసి మోసం చేసే వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఈ సంస్థ అధికారికంగా ఒక నోట్ రిలీజ్ చేసింది. నిజంగా ఏదైనా ఆడిషన్స్ గిడిషన్స్ లాంటివి పెడితే మేము చెప్తాం, అఫీషియల్గా ఉంటుంది, అన్అఫీషియల్స్ ప్రకటనలన్నీ నమ్మొద్దు అని ఒక రిలీజ్ చేశారు.